ರೂಪ ಉಪರಾಜ್ ವೀರ ಕರೆಟ್ ಪಿತ್ರೋಡಿ ಕಲೈಲ್ ಶಿವನ್ ಚೇತನ್ ಸುವರ್ಣರಲ್ಲಿ ವಿಕ್ರಮ ಕರೆಟ್ ಅಡ್ಡಪಲ್ಲ ಸಾಲೆ ವಿಕ್ರಮ ಕರೆತ್ತ ವಿಕ್ರಮ ಕರೆತ್ತ ಪಿತ್ರೋಡಿ ಕಲೈಬೆಲ್ ಶಿವನ್ ಚೇತನ್ ಸುವರ್ಣ ವಿಕ್ರಮ ಕರೆನ ಹದಿಮೂರು ಮೂವತ್ತ ಎಂಟು ಹದಿಮೂರು ಐವತ್ತ ಆರು

ಅನ್ನ 27 ದೊಡ್ಡ ಗುರುತು ತಕಲ್ಲ ಮುಲಕಿ ಅಂಗರ ಗುಟ್ಟೆ ತಕಲ್ಲ ಬರಡು ಐತ ಬಿರಿಕ್ಕೆ ಲೊರಟ ಮಹಾಲ್ ತೋಟ ತಕಲ್ಲ ಬಮ್ಮರ ಬೆಟ್ಟು ಏ ವೀರಕರೆತನ ರವಿ ವರಾಜೇಂದ್ರನಲ್ಲಿ ವಿಕ್ರಮಕರೆಟ ನಾರಾಯಣ ತುಕುವತ ಬಲ ಸಂತೋಷ ರೈ ಬೋಳ್ಯಾಡರ ನೆರಳು ವಿಕ್ರಮಕರೆತೆ ವಿಕ್ರಮಕರೆತೆ విక్రమకరెడ్డి భర్త నారే గుత్తుకు ఎత్తలు సంతోష్ రాయి బోలి ఆడో హెడ్ సొన్న ఎరడు హెరడు ఇరవై దొడ్డ గొత్తు జగదీశ్ శ్యాం వీరకరెడ్డి ముల్కి అంగరగొడ్డే శంసూ సాయి పేరు విక్రమకరెడ్డి ముల్కి అంగరగుడ్డ శంసూ సాయి పేరు వీరకరే వీరకర దొడ్డ గుత్తుకు జగదీశ్ మెత్తట మహల్ తోట అన్య అని మిశ్వర్ ఇలా ఇరు తోట తగ్గు వరడ్ మూల్కి అంగర గ తగలే కరెత్ వీర కరెత్త వీర కరెట్ బై దొడ్డ గుతు జగదీశ్ ఎం చెట్లు హెడ్డు ఎంటు హక్ అడబలది విభాగ సెమీఫైనల్ సాల్బరీర్ మర హస్మారు సురేష్ జ్యోతి సురేష్ చెట్ పిత్రోడి కలబెల్ శివన్ చేతన్ సువర్ణ రే నేత్తు సంతోష్ రై బోలి ఇరవై దొడ్డ జగదీష్ ఎం షెట్రు బర్పారా